దళిత యువకుడు తుడుం శ్రీనాథ్ ఆత్మహత్యకు ప్రేరేపించిన దుండగులను కఠినంగా శిక్షించాలని, ఆయన మృతిపై సమగ్రమైన విచారణ జరిపించాలని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ఎర్రబెల్లి నాగరాజు రాష్ట్ర పోలీస్ ఉన్నతాధికారులను డిమాండ్ చేశారు. ఆదివారం సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో దళిత యువకుడు తుడుము శ్రీనాథ్ భౌతిక దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీనాథ్ ఆత్మహత్యకు ముఖ్య కారణం ఆరు సంవత్సరాలు వాడుకొని ఆర్థికంగా లబ్ధి పొంది పథకం ప్రకారం పిలిచి అమ్మాయి అన్నయ్య బెందల వెంకటసాయి మరియు ఆయన స్నేహితులు సోమశేఖర్, గజిబిజిగారి గాంధీలు కలిసి తీవ్రంగా దాడి చేయడం కాకుండా అవమానించడంతో తట్టుకోలేక గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్న శ్రీనాథ్ పన్నెండవ తేదీ హైదరాబాదు గాంధీ హాస్పిటల్లో రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు తుది శ్వాస ఇడవడం జరిగింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామం చెందిన తుడం శ్రీనాథ్ అనే వ్యక్తి ఈరోజు ప్రేమ పేరుతో ఒక అమ్మాయిని ప్రేమించాడని చెప్పి వాళ్ళ అన్నయ్య వెంక బెందే వెంకట సాయి, అదేవిధంగా అతని ఫ్రెండ్సు సోమశేఖరు, అదేవిధంగా గాంధీ అనే ముగ్గురు వ్యక్తులు మొన్నటి రోజున ముచ్చర్లనే ఊరు పక్కన తీసుకెళ్ళి తీవ్రంగా కొట్టి, అదేవిధంగా గాయపరిచి, కులం పేరుతో దూషించి అనేక రకంగా ఇబ్బందులు పెట్టి ఆ మనస్తాపం చెంది ఈరోజు శ్రీనాథు ఈరోజు ఆ మందు తాగి బీరులో మందు పోసుకొని నేను చనిపోతాయి, నన్ను కులం పేరుతో నన్ను అనేక రకంగా హింసించి ఇబ్బంది పెట్టి నన్ను దాడి చేసిరని చెప్పి ఈరోజు ఆయన మరణించడం జరిగింది. ఈరోజు మరణించినటువంటి వ్యక్తి ఈరోజు వాళ్ళ కుటుంబంలో పెద్ద దిక్కుగా దేశం అదే దూరదేశం అంటే సౌదీ వెళ్ళి పద్దెనిమిది నెలలు ఉండి వెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలని చెప్పి ఆలోచన చేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి ఆయనే పనేదో ఆయన చేసుకుంటే ఈరోజు కావాలని వెంకట సాయి, సోమ సోమశేఖరు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తి గాంధీ అనే వ్యక్తి ముగ్గురు కలిసి తీవ్రంగా దాడి చేయడం జరిగింది. ఆ మనస్తాపంతో ఆయన మందాగి మరణించడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో నిన్ననే పోస్ట్ మార్టం కూడా అయింది. ఆ గాంధీ హాస్పిటల్ నుంచి శవాన్ని నేరుగా ఈరోజు గ్రామాన్ని తీసుకొచ్చిర్రు. అదేవిధంగా ఆ కుటు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే కుటుంబం అనేది ఆర్థికంగా లోబడి ఆ ఎస్సీ సామాజిక చెందినటువంటి ఈ కుటుంబాన్ని ఈరోజు ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే కుటుంబంలో పెద్ద దిక్కైన వ్యక్తి ఆ రోజు శ్రీనాథ్ అనే వ్యక్తి చనిపోయిండు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ముసలి వాళ్ళు, ఎలాంటి పని చేయలేని వాళ్ళు. ఏదో అందు అందుకనే ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, ప్రభుత్వము కూడా ఎక్స్గ్రేసియా ఒక యాభై లక్షలు ఇచ్చి వాళ్ళ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి వాళ్ళ కుటు వాళ్ళ ఇల్లు కూడా చిన్న ఒక రెండు రూములు పె పెంకుటిల్లు ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా డబుల్ బెడ్రూమ్ అనేది ఈ ప్రభుత్వం నిర్ణయించి ఆ ఆ వారికి ఇల్లు ఇవ్వాలని సందర్భ తెలియ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు మాత్రం మాత్రం ఆ ముగ్గురు మీద, వాళ్ళ కుటుంబం మీద కూడా పెట్టి వాళ్ళను ని- దోషులుగా నిర్ధారించి మొత్తం కూడా వాళ్ళను ఆ చట్టపరమైన.